ఎన్ని చీప్ చేష్టలు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది మనం ఓడిపోతాం. సో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. చేయనండి, ఏం కాదు, భగవంతుడు వాళ్ళకి ఏం చేయాలో అతనికి తెలుసు. మనం ఏం చేయబల్లా, ఒకరిని అతను ఎక్కడ వేయాలో ముట్టికాయ వేస్తాడు. వేసిన రోజు వాళ్ళకి వీపీఆర్ ఏందో తెలుసు. అభిమానం చూస్తుంటే ప్రజల అభిమానం ఖచ్చితంగా మనం ఈసారి గెలిచి తీరుతాము. నారాయణ సారు మంచి మెజారిటీతో సిటీ గెలిచే ఖచ్చితం. అంటే నన్ను కూడా ఎంపీగా గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ ఉండే వీళ్ళు కూడా చూస్తుంటే ప్రతి ఒక్కరూ ప్రజల గవర్నమెంట్ మనకు అవసరం అన్నట్టు ఉంది. ఇక్కడ ప్రజల గవర్నమెంట్ అంటే మన చంద్రబాబు నాయుడు గారే ఇవ్వగలుగుతాడు, అది ప్రజల గవర్నమెంట్. సో ఈరోజు కపాడిపాలెం రావడం లేట్ అయినా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈరోజు చేరిన చేరికలు కూడా మంచి ప్రాముఖ్య గల వ్యక్తులు, ఇక్కడ జయరాజ్ కానీ, జోసెఫ్ కానీ, ఉమా, అట్నే చాలామంది ఇప్పుడు చేరారు. ఇంకా కూడా చేరేవాళ్ళు చాలామంది ఉన్నారు. సమయం తక్కువ ఈరోజు వాళ్ళందరూ కూడా రేపు ఎల్లుండో చేరతారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. nellore లోక్సభ పరిధిలో టీడీపీ, బీజేపీ, జనసేన బలపరిచిన అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తున్న అభ్యర్థులు మరియు లోక్సభకు పోటీ చేస్తున్న నన్ను మీ వాడిగా ఆశీర్వదించండి. nellore జిల్లా అభివృద్ధికి తోడ్పడదాం. ఎల్లప్పుడూ మీ సేవకుడిగా అందుబాటులో ఉంటా. మీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ nellore లోక్సభ అభ్యర్థి. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. nellore జిల్లా ప్రగతికి బాటలు వేద్దాం.